సిపిఐ కాళహస్తి నగర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం చేసి ఈ రోజుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఈ డిసెంబర్ ఇరవై ఆరుకు నూట ఒకటో సంవత్సరం ముందుకు పెట్టబోతా ఉన్నాం. ఈ వంద సంవత్సరాలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పేద ప్రజల సమస్యలపైన, దున్నేవాడికి భూమి కావాలని, వ్యవసాయ కూలీల చట్టం పట్ల, ఉపాధి హామీ ఉపాధి హామీ చట్టం పట్ల కార్మికులకు ప్రజలకు అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటి party communist party C P I party. వంద సంవత్సరాలు స్వతంత్ర పోరాటంలో స్వతంత్ర పోరాటంలో కూడా అగ్రభాగాన్ని నిలిచింది. స్వతంత్ర పోరాటంలో ఈవేళ భారత కమ్యూనిస్ట్ పార్టీ వేలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నది. ఈవేళ బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ కూడా ఎక్కడ కూడా స్వతంత్ర పోరాటంలో పాల్గొనలే. భారత కమ్యూనిస్ట్ పార్టీ స్వతంత్ర పోరాటంలో పాల్గొనింది. కాళహస్తి రూరల్ మండలం కాళహస్తి పట్టణంలో ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి ఇల్లు కల్పించింది. దున్నేవాడికి భూములు పంచాం, వ్యవసాయ కూలీలు భూములు పంచాం. కార్మిక చట్టాలపైన అనేకమైనటువంటి సమస్యలపైన పోరాటం కమ్యూనిస్ట్ పార్టీ చేసింది. ఈవేళ ఈ మహాసభల్లో ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇల్లు స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ప్రవేశపెట్టిందో ఎన్నికల హామీలో సూపర్ సిక్స్ కావచ్చు, ఈవేళ ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి మూడు సెంట్లు భూమి ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నారు. మొత్తం కూడా అవన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి అని వ్యవసాయ కూలీలకి సం వ్యవసాయం దీనికి సంబంధించి ఉపాధి హామీ చట్టంలో ఆరు వందల రూపాయలు రోజుకు కూలి ఇచ్చి రెండు వందల రోజులు పని కల్పించాలని చెప్పేసి అని ఈ మహాసభల్లో కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు జరిగేటువంటి మహాసభల్లో నగరంలో ఉండేటువంటి సమస్యలపైన సుదీర్ఘంగా ఈరోజు రేపు చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపకల్పన చేస్తున్నాం. అందులో భాగంగానే భారతదేశ వ్యాప్తంగా కూడా సిపిఐ జాతీయ మహాసభలు, రాష్ట్ర మహాసభలు, ఈ జిల్లా మహాసభలు కూడా ఈవేళ ఆగస్టు మూడో తారీఖున సూళ్లూరుపేటలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభలన్నీ కూడా పూర్తి చేసుకొని సూళ్లూరుపేటలో జరిగేటువంటి జిల్లా మహాసభల్లో సుదీర్ఘంగా ఆగస్టు మూడు, నాలుగు, ఐదు మూడు రోజుల పాటు తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు, కార్మిక సమస్యలు చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపకల్పన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజానీకానికి, కార్మిక వర్గానికి తెలియజేస్తా ఉన్నాం.